హాయ్ అండి, నమస్తే. Welcome to Rohini Krishna's world. ఈరోజు రెసిపీ వచ్చేసరికి capsicum rice అండి. ఈ capsicum rice చాలా కమ్మగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి వేడిగా తింటే ఈ చలికాలంలో చాలా బాగుంటుంది. అంతేకాకుండా లంచ్ బాక్స్కి కూడా చేయొచ్చండి. లంచ్ బాక్స్కి అయితే పర్ఫెక్ట్ రెసిపీ ఇలా capsicum rice అనేది. మనం రకరకాల రైసులు చేస్తాం కదా, ఈ capsicum rice కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. మరి ఇది ఎలా చేయాలో ఏంటో మీకు కూడా చూపిస్తాను. నా కిచెన్లోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా దీనికి కావాల్సిన ఐటమ్స్ అండి. నేను ఇక్కడ ఒక ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్నాను. అలానే రెండు మీడియం సైజ్ టమాటాలండి, ఇవి కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను. అలానే ఒక నాలుగు నుంచి ఐదు పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నాను. క్యాప్సికమ్ అండి, క్యాప్సికమ్ వచ్చేసరికి నేను ఒక పావు కేజీ తీసుకున్నాను. అవి కూడా సన్న ముక్కలుగా కట్ చేసి నేను నైటే కట్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను అండి. మార్నింగ్ లేవగానే ఫాస్ట్గా చేసేసేయడానికి. మనం ఇప్పుడు రెసిపీ స్టార్ట్ చేద్దాం. ఫాస్ట్గా అయిపోవాలి కాబట్టి నేను కుక్కర్లో చేసేస్తున్నాను. ఇది మనము స్టవ్ వెలిగించేసుకొని కుక్కర్ పెట్టేసేసుకొని ఆయిల్ వేసేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కగానే ఫస్ట్ దీంట్లోకి నేను ఉల్లిపాయలు వేసేస్తున్నాను. అలానే పచ్చిమిర్చి ఉన్నాయి కదండి, పచ్చిమిర్చి కూడా వేసేసేయాలి. ఫస్ట్ ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అనేది ఆయిల్లో బాగా ఫ్రై చేయాలండి మనం. అవి వేగుతూ ఉన్నప్పుడే ఒక స్పూను అల్లం చిన్నులపాయ పేస్ట్ అండి. అల్లం చిన్నులపాయ పేస్ట్ కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలండి. అది బాగా ఫ్రై అయితేనే మంచి స్మెల్ వస్తుంది. అలా ఒక నిమిషం పాటు మనం ఆయిల్లో ఫ్రై చేసేసేగానే ఇంకా నెక్స్ట్ దీంట్లో టమాటా వేసేసుకుందాం మనం. టమాటా కూడా కొంచెం మెత్తబడే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. అంతే అండి. కొంచెం ఫ్రై అవగానే మన క్యాప్సికమ్ ఉంది కానీ క్యాప్సికమ్ కూడా వేసేసుకుంటున్నాను నేను. అన్నీ చాలా తొందరగా అండి, జస్ట్ ఒక్కొక్క హాఫ్ హాఫ్ మినిట్ ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు క్యాప్సికమ్ని ఆయిల్లో బాగా కలుపుకొని ఆ అల్లం చిన్నులపాయ పేస్ట్ అదంతా క్యాప్సికమ్కి పట్టేటట్టు బాగా కలిపేసుకోవాలి.
ఇప్పుడు ఈ క్యాప్సికమ్ ఫ్రై అవటానికి కానీ నేను దీంట్లో ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసేస్తున్నాను. అలాగే సాల్ట్ కూడా వేస్తున్నానండి. ఫస్ట్ క్యాప్సికమ్ ఫ్రై అయ్యే వరకు వేస్తున్నాను, ఒక స్పూన్ వరకు వేసాను. తర్వాత టేస్ట్ చూసి సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు మనము. ఇప్పుడు ఈ పసుపు ఈ సాల్ట్ అనేది క్యాప్సికమ్ మొత్తానికి పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. అలా కలిపేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక్క నిమిషం పాటు మనం మూత పెట్టేయాలండి. కుక్కర్ మూత పెడుతున్నాను, అంటే లిడ్ లోపల పెట్టలేదు, జస్ట్ పైన వరకు అట్లా పెట్టేస్తున్నాను. జస్ట్ ఒక్క నిమిషం పాటు మనము అలా మీడియం ఫ్లేమ్లో పెట్టేసేయాలండి. ఈ విధంగా మూత పెట్టడం వల్ల ఆవిరి అలా వచ్చి క్యాప్సికమ్ అనేది బాగా ఫ్రై అవుతుంది. అలాగే మీకు ఇష్టం ఉంటే జీడిపప్పు కూడా ఇప్పుడు యాడ్ చేసేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఆయిల్లో ఫ్రై కానీ నెయ్యిలో కానీ ఫ్రై చేసుకొని విడిగా పెట్టేసుకొని రైస్ మొత్తం ప్రిపేర్ అయిన తర్వాత లాస్ట్లో అయినా కలుపుకోవచ్చండి. మీకు ఎలా అయితే అలా చేసుకోవచ్చు. జీడిపప్పు లేకపోయినా కూడా పర్వాలేదండి. నేను జీడిపప్పు వేసేసి మళ్ళీ మూత పెట్టేస్తున్నాను. మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలండి, లేదంటే క్యాప్సికమ్ అనేది మాడిపోతుంది. జస్ట్ ఒక్క ఒక్క నిమిషం అయిన తర్వాత మళ్ళీ మూత తీసేసి మనము చూసారా కొంచెం క్యాప్సికమ్ అనేది మగ్గింది కదా, ఒకసారి కలిపేసేసుకొని ఇప్పుడు మన రైస్కి సరిపడా కారం అండి. నేను ఇక్కడ కారం వచ్చేసరికి మామూలు ప్లెయిన్ కారం ఉంటుంది కదా, ఆ కారం వేసేసుకుంటున్నాను. మన స్పైస్కి తగ్గట్టండి, ఎక్కువ స్పైసీగా తినాలంటే కొంచెం ఎక్కువ కారం, లేదనుకుంటే కొంచెం తక్కువ కారం వేసుకోవచ్చు, మన టేస్ట్ తగ్గట్టుగానే. అలానే నేను ప్లెయిన్ కారం వేసాను కాబట్టి కొంచెం ధనియాల పొడి వేస్తున్నానండి. ఇది కూడా ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు వేసుకుంటున్నాను. నా దగ్గర మసాలా కారం ఉంది కానీ ఈరోజు అది వేయట్లేదు, ప్లెయిన్ కారం వేస్తున్నాను. ఇప్పుడు ఈ కారము ధనియాల పొడి అనేది క్యాప్సికమ్ పట్టేటట్టు బాగా కలిపేసుకోవాలి మనము. మీ దగ్గర గ్రీన్ పీస్ రెడీగా ఉంటే గ్రీన్ పీస్ కూడా వేసుకోవచ్చండి ఈ టైంలో. అలానే స్వీట్ కార్న్ ఉన్నా కూడా వేసుకోవచ్చు, టేస్ట్ కూడా బాగుంటుంది. సో నేను మొత్తం కలిపేసేసి మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ సేమ్ మీడియం ఫ్లేమ్లోనే ఒక నిమిషం పాటు మళ్ళీ అట్లా మూత పెట్టేసి ఉడకనిద్దామండి.
మళ్ళీ ఒకసారి కలిపేసుకుని మూత పెట్టడం వల్ల ఏమవుతుందంటే కింద అడుగంటకుండా మాడకుండా ఉంటుంది మనకి. మనం వేసిన స్పైసెస్ అన్నీ కూడా మంచిగా అన్నీ ఫ్రై అయినాయండి. ఒకసారి మొత్తం కలిపేసేసుకొని ఇంకా దీంట్లోకి ఫైనల్గా పెరుగు అండి. ఇది నేను ఇక్కడ ఒక హాఫ్ కప్ వరకు వేసుకుంటున్నాను. ఇది పుల్లటి పెరుగు. మీ దగ్గర కమ్మని పెరుగున్నా వేసుకోవచ్చు, కాకపోతే లాస్ట్లో ఒక అరచెక్క నిమ్మకాయ పిండుకుంటే బాగుంటుంది. లేదు పుల్లటి పెరుగు ఉంటే ఇంక నిమ్మకాయ అవసరం లేదండి. అంటే లైట్గా కొంచెం పులుపు అలా తగులుతూ ఉంటే రైస్లో బాగుంటుంది. అవసరం లేదు మాకు పులుపు అనుకుంటే కమ్మని పెరుగు వేసేసుకున్నా సరిపోతుంది. ఈ పెరుగు అనేది ఒకసారి మళ్ళీ క్యాప్సికంలో ఒకసారి కలిపేసేసి జస్ట్ ఒక నిమిషం పాటు మళ్ళీ మూత పెట్టేసి మనము అట్లా ఉడకనివ్వాలండి. ఒక్క నిమిషం తర్వాత చూద్దాం. చూసారా వాటర్ ఎంత వచ్చేసిందో. ఆ పెరుగు కానీ అదంతా కలిపి దాంట్లో ఉన్న వాటరు మన క్యాప్సికంలో కానీ దాంట్లో ఉన్న వాటర్ అంతా రిలీజ్ అయిపోయింది. ఒకసారి కలిపేసేసుకొని బాగా మొత్తం క్యాప్సికమ్ కూడా బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు నేను రెండు గ్లాసుల బియ్యం ముందే కడిగి నానబెట్టేసుకున్నాను. ఒక అరగంట ముందే నానబెట్టపోయినా పర్వాలేదు. నేను ఒక కప్పు రైస్కి రెండు కప్పుల వాటర్ తీసుకున్నాను. రైస్ వేసేసానండి మొత్తము. ఒకసారి వేసేసి మొత్తం ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు సాల్ట్ చెక్ చేసుకోవాలండి, సరిపోయిందా లేదండి. ఒకవేళ సాల్ట్ కనుక తగ్గితే మనము ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. నాకైతే కొంచెం తగ్గిందండి సాల్ట్, నేను వేసుకుంటున్నాను. సాల్ట్ అయితే కొంచెం తగ్గింది. ఈ విధంగా చెక్ చేసుకోవాలండి. ఒకవేళ తగ్గినా యాడ్ చేసుకోవచ్చు. సాల్ట్ తగ్గినా కూడా కొంచెం టేస్ట్ తక్కువ ఉండిద్ది, ఎక్కువైనా తినలేము కదా. ఒకసారి చెక్ చేసుకుంటే మంచిది. నేనైతే ఇప్పుడు ఒక స్పూన్ వేస్తున్నాను సాల్ట్ అయితే, ఎందుకంటే నేను క్యాప్సికమ్ అది ఫ్రై అయ్యేటప్పుడు ఒక్క స్పూన్ వరకే వేసాను. ఇది వచ్చేసరికి బిర్యానీ మసాలా అండి, నేను ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నాను. మీ దగ్గర గరం మసాలా పౌడర్ ఉన్నా వేసుకోవచ్చు, లేదంటే బిర్యానీ మసాలా పౌడరు లేకపోయినా కూడా పర్వాలేదండి. ఇంకా ఫైనల్గా కొత్తిమీర, కొత్తిమీర మటుకి కంపల్సరీగా వేసుకోవాలి.
ఇదంతా ఒకసారి బాగా కలిపేసేసుకొని మూత పెట్టేసుకోవటమేనండి. ఇంకా మనం బిర్యానీ పౌడర్ కనుక వేసుకుంటే ఆ స్మెల్ కానీ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. గరం మసాలా వేసుకున్నప్పుడు వేరే టేస్ట్ వస్తుంది, బిర్యానీ మసాలా పౌడర్ వేసుకున్నప్పుడు వేరే టేస్ట్ వస్తుంది. నేనైతే ఈరోజు బిర్యానీ మసాలా వేసాను. నేను మూత పెట్టేసేసి డైలీ మీరు కుక్కర్లో రైస్ ఉడకడానికి ఎన్ని విజిల్స్ అయితే పెట్టుకుంటారో అట్లానే పెట్టుకోవాలి. నేనైతే త్రీ విజిల్స్ పెట్టేసేసి మొత్తము ఆవిరంతా పోయే వరకు వెయిట్ చేశానండి. చూసారా, రైస్ capsicum rice రెడీ అయిపోయిందండి. చూడండి కలర్ కానీ మసాలా కానీ ఎంత పొడి పొడిగా రాతుందో రైస్ అనేది. ఒకసారి మనము రైస్ని కింద నుంచి పైకి మొత్తం ఒక్కసారి కలుపుకోవాలండి. కలిపేసుకుంటే ఆ మసాలా అనేది మొత్తము ఆ రైస్ మొత్తానికి కరెక్ట్గా ఈవెన్గా సెట్ అయిపోతుంది. వేడి వేడిగా మన capsicum rice రెడీ అండి. ఇది ఈజీగా రెడీ చేసుకోవచ్చు అండి. లంచ్ మార్నింగ్ టైం చేసుకోవచ్చు, లేకపోతే ఈవినింగ్ టైము. ఈవినింగ్ అయితే అందరూ ఇంట్లోనే ఉంటారు కదా, అప్పటికప్పుడు చేసుకుని వేడి వేడిగా తింటే మనకి చాలా బాగుంటుందండి capsicum rice. అక్కడక్కడ జీడిపప్పులు తగులుతా చాలా బాగుంటుంది. మీరు బఠానీ కూడా వేసుకోవచ్చు చెప్పాను కదా, అలానే స్వీట్ కార్న్ కూడా వేసేసుకోవచ్చండి. మనం తింటున్నప్పుడు అక్కడక్కడ తగులుతా టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ క్యాప్సికమ్ రైస్కి మనం సైడ్ డిష్గా రైతా యూస్ చేసుకోవచ్చు, లేదంటే సాంబార్ పెట్టుకోవచ్చు, లేదంటే ఏదైనా టమాటా చట్నీ అలా, లేదంటే బూందీ పెట్టుకొని కూడా తినచ్చండి ఈ capsicum rice అన్ని. మరి ఇదేనండి ఈరోజు అయితే రెసిపీ. మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel, అలానే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి బాగుందో లేదో. ఇంతేనండి, మరి ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. మరి ఉంటానండి, బాయ్.